Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరి కాసేపట్లో రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారండి. ఇక రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకానికి సంబంధించి నిధులైతే విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున మనకు డబ్బులైతే విడుదల చేస్తామన్నారు. ఇక రైతుల ఖాతాల్లోకి మనకు ఈ రైతు భరోసా నిధులు ఆల్రెడీ అసెంబ్లీ సమావేశాల్లో మనకు 15,000 కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఇక ఈ 15,000 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా, నిధుల విడుదలలో భాగంగా మనకు ఇక మరి కాసేపట్లో మన సీఎం రేవంత్ రెడ్డి గారు 15 ఆగస్టు కానుకగా రైతులకైతే ఈ రైతు భరోసా నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారందరికీ, అలాగే గతంలో రైతు భరోసా డబ్బులు పొందుతున్న వారికి కూడా rythu bhandu డబ్బులు వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మీరు ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.